ఈ ల్యాండ్ వంద ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరము ఏడు లక్షల రూపాయలు పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ మీకు ఈ ల్యాండ్ మీద లోన్ వస్తుంది హైదరాబాదు సిటీ నుండి నూట ముప్పై ఐదు కిలోమీటర్లు ఈ ల్యాండ్ దగ్గరకు వస్తుంది హైదరాబాదు సిటీ నుండి నూట ముప్పై ఐదు కిలోమీటర్లు ఈ ల్యాండ్ దగ్గరకు వస్తుంది రైతు బంధు పడుతుంది పిఎం మోడీ గారు ప్రభుత్వంలో డబ్బులు పడుతున్నాయి కేంద్రం ప్రభుత్వం పడుతుంది అంటే స్టేట్ ప్రభుత్వం పడుతుంది రైతు బంధు వర్తిస్తుందండి హైదరాబాదు సిటీ నుండి నూట ముప్పై ఐదు కిలోమీటర్లు నూట ముప్పై ఐదు కిలోమీటర్లు ఈ ల్యాండ్ దగ్గరకు వస్తుంది వంద ఎకరాలు ఒకటే బిట్టు తార్ రోడ్ ఫేసింగు వంద ఎకరాలు ఒకటే బిట్టు తార్ రోడ్ ఫేసింగు ఒక ఎకరము ఏడు లక్షల రూపాయలు పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ రైతు బంధు పడుతుంది మీకు బ్యాంక్ లోన్ వస్తుంది దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ఈ ల్యాండ్కునే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో పూర్తిగా చూసి ఈ వీడియో పూర్తిగా చూసి నేను ఈ ల్యాండ్ కొనగలను అని మీకు అనిపిస్తే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో పూర్తిగా చూడకుండా సుబ్రహ్మణ్యం గారు నాకు ఆ ఇంట్రెస్టెడ్ అని మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయొద్దు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలి అని మీరు అనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెంట్ హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల మీ బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ నమస్తే సార్ సార్ అదే మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేశారు ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది వంద ఎకరాలు ఒకటే బిట్టా విడివిడిగా ఉందా ఒకటే బెట్టు ఒక ఎకరం కాస్ట్ అని చెప్తున్నారు సార్ ఒక ఎకరం కాస్ట్ ఏడు లక్షలు అవును సార్ ఈ ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగ్ మట్టి రోడ్ రోడ్ ఫేసింగ్ సార్ తార్ రోడ్ ఫేసింగ్ అవును సార్ వంద ఎకరాలు ఒకటే బిట్టా ఒకటే బిట్టు ఒకటే బిట్టు సార్ ఒకటే ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో ఏమేమి పంటలేస్తున్నారు కాబట్టి మినుము పెసారు ఆ మళ్ళీ ఈ చెరుకు చెరుకు ఓకే సార్ ఇప్పుడు ఈ నేల చులుపు రెడ్ సాయాల బ్లాక్ సాయలా ఫుల్ బ్లాక్ లేకపోతే రెడ్ బ్లాక్ మిక్స్ అయ్యిందా రెడ్ రెడ్ బ్లాక్ రెడ్ బ్లాక్ మిక్స్ అయింది ఇప్పుడు ఈ రోడ్ ఫేసింగ్ అన్నారు వంద ఎకరాలు అంటే ఈ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంత దూరం ఉంటది దగ్గర దగ్గర వచ్చి మనకు రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల దగ్గర ఉంటది అయ్యో వెరీ గుడ్ అంటే దాదాపు మూడు కిలోమీటర్ వరకు తర్ రోడ్ ఫేసింగ్ ల్యాండ్

లేవు సార్ లేవు సార్ బోర్ వేస్తే వాటర్ పడతాయా కంపల్సరీ కంపల్సరీ వాటర్ ఓకే సార్ అంటే ఇప్పుడు మరి ఇప్పుడు కంది మీ పంటలన్నీ వేస్తున్నారు కదా మరి వాళ్ళకి ఇప్పుడు ఈ నీళ్లు నీళ్లు ఎలా మరి వాటర్ ఎలా ఈ ల్యాండ్ ఇలాంటికి సారీ ఓకే వెర్ గుడ్ సారి వర్షాధారం ద్వారానే పండించుకోవాలి అంతే సో బోర్లు అయితే లేవు బోరేస్తే మటుకు హండ్రెడ్ పర్సెంట్ వాటర్ పడతాయి వాటర్ ఓకే సార్ ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ల్యాండ్ లో కరెంట్ ఉందా కరెంట్ ఉన్నది సార్ కరెంట్ అలోబుల్ ఉన్నది మనకు ల్యాండ్ లోపల ఉంటే మనకు ఆల్రెడీ ఒక టీసీ ఉన్నది ఓకే రైల్వే రైల్వే ట్రాక్ కి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటది మళ్ళీ వచ్చేసి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఇరవై కిలోమీటర్ దూరంలో రైల్వే ట్రాక్ ఉంది అది స్టేషన్ ఏంటి స్టేషన్ రైల్వే స్టేషన్ పేరు ఏంటి లేడం సార్ లేడం పేడం రైల్వే స్టేషన్ సార్ పేడం రైల్వే స్టేషన్ ఓకే ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది ఏ జిల్లా గుల్బర్గా గుర్రబాక జిల్లా గుల్బర్గా జియు గుంబర్కా గుల్బర్గా గుర్బాకా కాగా సార్ గుల్బర్గా గాగా గుర్ గుర్బాకా గుల్బర్గా ఓకే అర్థమైంది గుల్బర్గా ఓకే హైదరాబాద్ సిటీ నుండి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటుంది హైదరాబాద్ సిటీ నుండి ఈ ల్యాండ్ కి నూట ముప్పై ఐదు అవును సార్ అవును సార్ హైదరాబాద్ సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి నూట ముప్పై ఐదు కిలోమీటర్ వస్తుంది ఓకే ఇప్పుడు ఏ మండలం వస్తుంది ఈ ల్యాండ్ ఏ మండలం మనకు ఏసి ఋతుంపూర్ అని ఉంటది సార్ ఋతుంపూర్ మండలం సార్ ఏ విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్ ఋతుంపూర్ విలేజ్ సార్ ఆ మండలం అదే విలేజ్ అదే ఓకే సార్ ఇప్పుడు ఇది ఏ స్టేట్ కర్ణాటక స్టేటా కర్ణాటక స్టేట్ ఓకే కర్ణాటక అంటే బెంగళూరా అంటే నాకు తెలుసు మన సబ్స్క్రైబర్స్ కి అర్థం కావాలి కదా నాకు క్లారిటీ మొత్తం తెలుసు సార్ కాకపోతే మన సబ్స్క్రైబర్స్ కి అర్థం కావాలని చెప్పేసి నేను మిమ్మల్ని క్లారిటీ అడుగుతున్నా దయచేసి వేరే విధంగా అనుకోవద్దు ఓకేనా సార్ బెంగళూరు బెంగళూరు సిటీ నుండి మన ల్యాండ్ కిలోమీటర్ వస్తుంది సిక్స్ హండ్రెడ్ అంటే మనకి హైదరాబాద్ దగ్గర మనకి ఓకే మనకు బెంగళూరు కన్నా కూడా మనకి హైదరాబాద్ దగ్గర హైదరాబాద్ సిటీ నుంచి నూట ముప్పై ఐదు కిలోమీటర్ ఇలాంటి దగ్గరకు వస్తుంది రైల్వే ట్రాక్ చులుపు ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంది రైల్వే స్టేషన్ రైల్వే ట్రాక్ రైల్వే రైల్వే సార్ ఓకే స్టేషన్ రైల్వే ట్రాక్ ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంది ఓకే సార్ బస్టాండ్ బస్టాండ్ ఆర్టీసీ బస్టాండ్ ఆర్టీసీ బస్టాండ్ ఎంత దూరంలో ఉంటది ఆర్టిసి బస్ స్టాండ్ మనకు దగ్గర చించోలి ఒక ఆర్టి కిలోమీటర్ సార్ ఓకే ఆర్టిసి బస్ స్టాండ్ ముప్పై కిలోమీటర్ దూరంలో ఉంది అవును సార్ ఓకే ఇప్పుడు మన ల్యాండ్ కి పోయే దారిలో నెంబర్ ఆఫ్ బస్సు ఉంటాయా ఉంటాయి సార్ ఉంటాయి ఎప్పుడు తిరుగుతూ ఉంటాయి బస్సులు ఏ అది ఏ ఏ రూట్ తిరుగుతుంటాయి ఆ బస్సులు అవి అంటే ఆ ఏ ఏ రూటు ఉమ్నాబాద్ చించోలి ఉమ్నాబాద్ చించర్లి నెక్స్ట్ ఇంకా హుమనాబాద్ గుల్బర్గా హుమనాబాద్ సైడ్ ఓకే ఓకే ఈ రూట్ లో తిరుగుతుంటాయి ఓకే ఈ ల్యాండ్ చూలుపు వీళ్ళు కొన్నరా పిత్రాజితం ల్యాండ్ ఇది ఉన్నాయి కాకపోతే కొన్న ల్యాండ్స్ కూడా ఉన్నాయి సార్ మధ్యలో అచ్చా అచ్చా అంటే వంద ఎకరాలు బిట్టు వీళ్ళు కొంత పిత్రాజం ఉంది కొంత వీళ్ళు కొన్న ల్యాండ్ ఉన్నది ఓకే ఓకే వెరీ గుడ్ సార్ అయితే సో డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం సార్ ఇప్పుడు ఈ వంద ఎకరాలు పక్క రిజిస్ట్రేషనా రిజిస్ట్రేషన్ ఓకే ఇప్పుడు తెలంగాణ స్టేట్ సారీ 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 ఇప్పుడు కర్ణాటక స్టేట్ ముఖ్యమంత్రి ఎవరు ఇప్పుడు మనకు వచ్చే సిద్ధరామయ్య సార్ నాకు తెలుసండి మన సబ్‌స్క్రైబర్స్ కోసం నేను అడుగుతున్నాను వేరా సిద్ధ సిద్ధరామయ్య ఇప్పుడు ఆయన రైతు బంధు పడుతున్నా మరి రైతు బంధు పడుతుంది రైతు బంధు పడుతుంది ఓకే ఓకే ఇప్పుడు పీడిఎం పిఎం మోడీ ఉన్నాడు కదా ఆ ఆడపులు కూడా పడుతున్నాయా కూడా పడుతున్నాయి ఆ డబ్బులు కూడా పడుతున్నాయి వేరే గుడ్ ఒక ఎకరానికి అక్కడ ఎంత ఇస్తారు కర్ణాటక స్టేట్ వాళ్ళు రెండు వేలు సార్ ఒక ఎకరానికి రెండు వేలు ఇస్తారు ఏది మనకి కేంద్రమా స్టేటా రెండు వేలు స్టేట్ రెండు వేలు కేంద్రం రెండు వేలు స్టేట్ రెండు నాలుగు వేలు అంటే ఇప్పుడు ఈ వంద ఎకరాలకు చెలుపు చానా వస్తాయా లెక్క అయితే మరి అవును సార్ అంతేగా సార్ వంద ఎకరాల కంటే దాదాపు ఎంత అవుతుంది వదరానికి సార్ ఓకే అయితే చానా అవుతది ఓకేనా అవును సార్ నేను మన సబ్స్క్రైబర్ చూసుకుంటారు ఎంత అనేది వాళ్ళు ఓకే వంద ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం వచ్చేలోపు ఏడు లక్షల రూపాయలు హైదరాబాద్ సిటీ నుంచి నూట ముప్పై ఐదు కిలోమీటర్ కి ఈ ల్యాండ్ వస్తుంది అంతేనా సార్ సో డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు మీరు నాకు పెట్టారు కదా డాక్యుమెంట్ ఆల్రెడీ అవును సార్ డాక్యుమెంట్ పెట్టలేదు ఏంటి సార్ డాక్యుమెంట్ పెట్టలేదు సార్ మీకు లొకేషన్ వీడియో పెట్టారు ఒకసారి వీడియో పెట్టారు ఒకసారి డాక్యుమెంట్ ఉందా ఉన్నాయి సార్ ఒకసారి నాకు డాక్యుమెంట్ పెట్టండి సార్ నాకు ఓకే సార్ థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సార్ థ్యాంక్ యూ